శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే నీ ఆస్తికి సంబంధించిన విషయం తల్లి. ఇరవై నాలుగు గంటల్లో మీ పూర్వీకులు ఈ రూపంలో వచ్చి తెలియజేయబోతున్నారు. ఈ యొక్క అవకాశాన్ని అస్సలు చేజార్చుకోవద్దమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు మంచి శుభవార్త వినబోతున్నావమ్మా. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా బాధపడుతూ దిగులుగా కూర్చుని ఉంటే నీ యొక్క సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం లభిస్తుందా చెప్పు. ఈరోజు నువ్వు తెలుసుకోవాలి కాబట్టి నీ సమస్యలన్నిటికీ కూడా ఒక మార్గాన్ని చూపిస్తాను. కాబట్టి నా మాటలు ఎక్కడ కూడా కొట్టిపారేయకుండా ఇప్పుడు నేను చెప్పిన విధంగా ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకుని జాగ్రత్తగా మలుచుకోవాలి. నువ్వు ఏది కోల్పోయావని బాధపడుతున్నావో అంటే సహజంగా ప్రతి మనిషి కూడా వారి జీవితంలో ఏదో ఒకటి బంధాన్ని కానీ, లేదంటే వస్తువులు కానీ, ఆస్తులు కానీ ఏదో ఒకటి కోల్పోయి పోగొట్టుకున్న వారు చాలామంది ఉంటారు. ఒక బంధాన్ని శాశ్వతంగా పోగొట్టుకున్న తర్వాత మనకు దగ్గరకు చేరకుండా అంత దూరం మాత్రం వెళ్ళిపోతే ఆ బంధాన్ని తిరిగి ఇవ్వలేను. అలాగే మీరు ఏదైనా సరే అర్హత లేనటువంటి వస్తువును పోగొట్టుకుంటే ఆ వస్తువును కూడా తిరిగి ఇవ్వలేను. లేదంటే మీ రాతలో లేనటువంటి ఆస్తికి సంబంధించినటువంటివి అది కూడా ఇవ్వాలి అంటే ఇవ్వలేను తల్లి. ఏదైనా సరే మీ రాతలో లేనటువంటిది ఇవ్వాలని కోరుకుంటే మీకు అది ఎంతవరకు ప్రాప్తిస్తుందా లేదా అనేది ఇంకా ఎప్పుడు కూడా మీకు చూసుకొని ఇవ్వాల్సి వస్తుందని కానీ నేను అన్నీ ఆలోచించుకుని చేస్తాను. కాబట్టి దానికి కాస్త ఆలస్యమవుతుంది. బిడ్డ, నీ పూర్వ అంటే మీ తాతల తరం నాటి ఆస్తికి సంబంధించిన విషయం బిడ్డ అని చెప్పాను కదా. నీ ఆస్తి నీకు దక్కడం లేదని బాధపడుతున్నావా? వేరే వాళ్ళు దక్కించుకుంటున్నారు బాబా, నాకెందుకు అన్యాయం చేస్తున్నావని బాధపడుతున్నావు బిడ్డ.
నీకు దక్కాలని ఆ భగవంతుడు నీకు రాతలో రాసిపెట్టి ఉంటే అది తప్పకుండా నువ్వు ఏ సమయానికి అందించాలో ఆ సమయానికి అందించి తీరుతాడమ్మా. నువ్వు ఏ మాత్రం కూడా అస్సలు దిగులు పడద్దు, బాధపడద్దు. కొంచెం ఆలస్యమైనా సరే కొన్ని కొన్నిసార్లు అదృష్టం బాగుండి అన్ని విధాలు కూడా మీకు కలిసి వచ్చే విధంగా అడగ్గానే ఏదైనా సరే ప్రాప్తిస్తుంది. ఒక్కొక్కసారి మీరు అనుకోవచ్చు, బాబా నా విషయంలో కాస్త ఆలస్యం చేస్తున్నారు, నేను అడిగిన దాన్ని ఎన్నోసార్లు అంటే ఎన్ని పూజలు చేసినా ఎంత వేడుకున్నా నాకు మాత్రం అడిగింది ఇవ్వలేకపోతున్నారు. అసలు నేను ఎంతవరకు బాబా అంటే నేను ఎంతవరకు ఎంత నమ్ముకున్నానో, ఎంత నమ్మకాన్ని నేను ఆయనపై పెట్టుకున్నానో, అయినప్పటికీ నా జీవితంలో ఏమీ అర్థం కావడం లేదు, ఏ కోరిక కూడా నెరవేరడం లేదు, ఏ సమస్య కూడా ఒక కొలిక్కి రావడం లేదని అనుకోవచ్చు. ఒకటి మాత్రం చెప్తాను బిడ్డ, నీ రాతలో లేనిది కొన్ని కొన్నిసార్లు ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. అది ఎప్పుడో తెలుసా? మీరు నిజంగా మంచి మార్గంలో నడుచుకుని దేనికైనా కానీ అన్యాయంగా కాకుండా సంపాదించింది ఏదైనా సరే మీరు పొందాలనుకుంటే మాత్రం అది ఆలస్యమైనప్పటికీ మీ రాతలో లేనప్పుడు భగవంతుడు మీకు తప్పకుండా ఇస్తాడు. ప్రతీది కూడా మీకు రావాలని ఏమీ లేదు కదా. అయినా బాబా ఇప్పుడు మీకు ఇవ్వలేనిదంటూ అనుకున్నది ఏంటంటే సమయం. ఏదైనా ఒక సమయానికి కానీ ఒక బంధానికి కానీ ఉన్నప్పుడే చేసుకోవాలంటారు కదా పెద్దలు. కాబట్టి మీకు ఏదైనా ప్రాప్తించిందంటే దానికి తగిన జాగ్రత్తలు చేసుకోవాలి. అది ధనమైనా, వస్తువైనా, బంధమైనా, సమయమైనా ఏదైనా సరే నీ వరకు వచ్చినప్పుడే దాని విలువ నువ్వు తెలుసుకుని జాగ్రత్త పరుచుకోవాలి. అంటే విచ్చలవిడిగా ఏది కూడా ఖర్చు పెట్టకూడదు. అలాగే అనవసరమైనటువంటి వాగ్దానాలతో బంధాన్ని తెంచుకోకూడదు. అలాగే ముఖ్యమైనటువంటి వస్తువులు జాగ్రత్త పరుచుకోవాలి. అప్పుడే నీ జీవితంలో ఏదైనా కానీ నీ వద్దకు వచ్చినప్పుడు దాని విలువ నువ్వు తెలుసుకోవాలి తల్లి. అంతేగాని నువ్వు పూర్తిగా జాగ్రత్తగా తెలుసుకోవాలి. కాబట్టి ఏదైనా మన దగ్గర ఉన్నంత వరకే దాని విలువ ఉంటుంది. ఒక్కసారి చేజార్చుకుంటే దాని విలువ ఎన్ని జన్మలెత్తినా సరే మనకి దక్కదమ్మా. కాబట్టి ఉన్నప్పుడు కోల్పోయినటువంటి బంధం కావచ్చు, ధనం కావచ్చు, ఆస్తిపాస్తులు కావచ్చు, ఏదైనా సరే తిరిగి తప్పకుండా నేను ఇవ్వగలను, కానీ సమయాన్ని ఇవ్వలేనమ్మా. అది నువ్వు తెలుసుకుని మసులుకుంటే నీకే మంచిది. ఏదైనా సరే కానీ ధనం వస్తే చాలు, మన కుటుంబంలో ఉన్నవారు బాగుంటే చాలు, మేం బాగుంటే చాలని అనవసరంగా ఏవేవో పిచ్చి ఆలోచన చేసి మంచి మంచి మార్గంలో కాకుండా చెడు మార్గంలోకి ప్రవేశించడానికి నిశ్చయించుకుంటారు. అలా అప్పుడు నువ్వు ఎప్పుడు కూడా చేయవద్దు. నువ్వు ఎంత అంటే నీ కష్టాన్ని నువ్వు ఏ విధంగా జయించావనేది నీకు ముఖ్యం. కాబట్టి ఎవరు ఎన్నైనా అనుకోని దాని గురించి నువ్వు పట్టించుకోవద్దు. కష్టం నీకు కన్నీళ్లు రాని ఏదైనా రాని భగవంతుణ్ణి నమ్ముకున్న తర్వాత నువ్వేమీ కూడా అన్యాయంగా ఉండిపోవు కదా. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు నీకు దక్కవలసిందే. ఆ భగవంతుడు తప్పకుండా దక్కించేలా చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఎంత కష్టపడినా, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా, నీ కోరిక నెరవేర్లని నిరాశ చెందినా నీవు మాత్రం మంచి మార్గంలో ఉంటే నిన్ను చూసి ఆ భగవంతుడు కూడా మెచ్చుకుంటారు.
నా బిడ్డకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంత బాధలు అంటే పరీక్షలు పెట్టినప్పుడు కూడా మంచి మార్గంలో నా బిడ్డ నడుస్తున్నాడని మిమ్మల్ని చూసి ఆ భగవంతుడు కూడా సంతోషిస్తాడు. అప్పుడు మీకు దక్కవలసింది ఏ అదృష్టానైనా సరే మీ నుంచి దూరం చేయడు బిడ్డ, మీకు దక్కేలా చేస్తాడు. చూడు బిడ్డ, మంచి మాటలు ఎప్పుడు కూడా చేదుగానే వినిపిస్తాయి. అలాగే మంచి ఎప్పుడు చేదుగానే ఉంటుంది. ఏదైనా కానీ ఒక మంచి మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు కాస్త నీకు కష్టంగా అనిపించవచ్చేమో, కానీ మొదట కష్టంగా అనిపించినా అది పని అంటే అదే పని తర్వాత బాగుంటుంది. దానివల్ల మీరు మంచి ఉన్నతమైనటువంటి స్థితి, గౌరవమైనటువంటి మంచి మార్గంలో ఉన్నతమైనటువంటి గౌరవం పొందే విధంగా ఒక మంచి మాట నీవే తప్పకుండా సమాజంలో వేసుకున్న అంటే ఎన్ని కష్టాలు వచ్చినా కానీ మంచి సమయాన్ని కోల్పోవద్దు. ఒక్కసారి సమయం దాటిపోయిన తర్వాత మరలా నీకు సమయం ఉండాలని రాసిపెట్టి ఉండాలి కదా. అలాగే ఆ సమయంలో నువ్వు ఏదైనా కానీ నీకు తెలియనప్పుడు, నీకు తెలియని పనులు చేసినా, ఏదైనా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా, తప్పుడు ఆలోచనలు చేసినా పూర్తిగా నష్టపోయేది నీవే. కాబట్టి ఏదైనా సమయాన్ని మాత్రం పోగొట్టుకోవద్దు బిడ్డ. ఏ సమయంలో అయినా కానీ నువ్వు చేయవలసినటువంటి పనిని సాధించు, అందులోనే విజయం పొందు, కష్టపడుతూ ఉండు. నీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని బాబా తప్పకుండా ఇవ్వకుండా అయితే ఉండడు. కాబట్టి నువ్వు జీవితంలో ఏం కోల్పోయినా సరే నేను తిరిగి ఇవ్వగలను. నువ్వు జీవితంలో ఏం కోల్పోయినా సరే నీ సమయాన్ని మాత్రం తిరిగి ఇవ్వలేను తల్లి. రానిటువంటి తిరిగి రాని బంధాన్ని కోల్పోతే తిరిగి ఇవ్వలేను. కాబట్టి ఉన్నప్పుడే దాని విలువ తెలుసుకుని సంతోషంగా హాయిగా ఉండాలి. నీ ఆస్తికి సంబంధించిన విషయం బాధపడుతున్నావు కదా, ఆస్తి నాకు దక్కుతుందా దక్కదాని. నీదైన ఆస్తి తప్పకుండా నీకు దక్కి తీరుతుంది బిడ్డ. నీది కానిది ఎప్పుడు కూడా నీది కాదని తెలుసుకో. కానీ నువ్వు ఊహించిన విధంగానే నీ ఆస్తిలో నీకు తప్పకుండా దక్కి తీరుతుంది. ఏదో ఒక రూపంలో నేనే దక్కించి నీకు అందించే బాధ్యత కూడా నాదే. కాబట్టి ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.